Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. 40 శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. మావోయిస్టు నుండి హతసాక్షి వరకు పాస్టర్ యోహాన్ మారియా స్ఫూర్తిదాయక ప్రయాణాన్ని ఈ యొక్క ప్రత్యేకమైన అంశంలో అధ్యయనం చేద్దాం. పాస్టర్ యోహాన్ మారియా జీవితం మరియు తన ప్రాణత్యాగం క్రీస్తు ప్రేమ యొక్క పరివర్తన శక్తికి మరియు యేసుక్రీస్తు శిష్యుడిగా మారిన మాజీ మావోయిస్టు యొక్క అచంచలమైన విశ్వాసానికి శక్తివంతమైన సాక్ష్యంగా నిలుస్తుంది. కనికరం లేని హింసను ఎదుర్కొంటున్నప్పటికీ సువార్తను పంచుకోవడానికి అతని ధైర్యం మరియు వెనుకంజవేయని విశ్వాసం నేడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక విశ్వాసులకు స్ఫూర్తినిస్తుంది. మావోయిస్టుగా హింస మరియు తిరుగుబాటు జీవితం నుండి క్రీస్తులో విశ్వాసం మరియు విమోచన జీవితానికి పాస్టర్ యోహాన్ మారియా యొక్క ప్రయాణం సువార్త యొక్క పరివర్తన శక్తిని ఉదాహరణగా చూపుతుంది. యేసుక్రీస్తుతో అతని వ్యక్తిగత సంబంధం అతని జీవితాన్ని మార్చడమే కాకుండా అతని కుటుంబాన్ని మరియు అతని చుట్టూ ఉన్న వారిని అనేక మందిని మార్చింది. వారు క్రీస్తు యొక్క శిష్యులుగా మారారు. తన నూతన విశ్వాస ప్రయత్నాలను వ్యతిరేకించినటువంటి మావోయిస్టు నాయకుల నుండి అనేక బెదిరింపులు మరియు దాడులను ఎదుర్కొంటున్నప్పటికీ పాస్టర్ మారియా తన విశ్వాసంలో స్థిరంగా ఉండి యేసుక్రీస్తు ప్రేమను వినే ప్రతి వారికి ధైర్యంగా పంచుకున్నాడు. ఆపదలో కూడా తన విశ్వాసానికి అనుగుణంగా జీవించాలనే అతని దృఢ సంకల్పం అచంచలమైన భక్తి మరియు ధైర్యానికి శక్తివంతమైన ఉదాహరణగా పనిచేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిలుపు పట్ల పాస్టర్ యోహాన్ మారియా యొక్క స్థిరమైన విశ్వాసంలో అతనన్న మాటలు, నేను జీవించినా లేదా చనిపోయినా అది పర్వాలేదు, నేను అందరికీ యేసు ప్రేమను పంచుతాను అనే తీర్మానంతో అడుగులు ముందుకు వేశాడు. తన తీర్మానాన్ని బట్టి మరణ బెదిరింపులను ఎదుర్కొంటూ కూడా నిర్భయంగా సువార్త ప్రకటించడం, అనేకుల జీవితాలను మార్చడానికి క్రీస్తు ప్రేమ శక్తిపై అతని లోతైన దృఢ విశ్వాసాన్ని మరియు నమ్మకాన్ని ప్రదర్శిస్తుంది. విషాదకరంగా జూలై 29న అతను పోలీస్ ఇన్ఫార్మర్ అని మరియు గిరిజనులను దోపిడీ చేస్తున్నాడని తప్పుడు ఆరోపణలపై పాస్టర్ యోహాన్ మరియాను మావోయిస్టులు దారుణంగా హత్య చేశారు. అతని జీవితంలో అన్యాయమైన ఆరోపణలు మరియు హింసాత్మక ముగింపు ఉన్నప్పటికీ పాస్టర్ మారియా యొక్క విశ్వాసం మరియు ధైర్యం యొక్క వారసత్వం లెక్కలేనన్ని విశ్వాసులను ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి మరియు వారి విశ్వాసంలో స్థిరంగా నిలబడడానికి ప్రేరేపిస్తుంది.
రోమీయులకు రాసిన పత్రిక 1:16 ప్రకారము, సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నదని వ్రాయబడి ఉంది. ప్రియ స్నేహితులారా, పాస్టర్ యోహాన్ మారియా జీవితం మరియు త్యాగం ఇతరులతో యేసు క్రీస్తు ప్రేమను పంచుకోవడంలో మన స్వంత నిబద్ధతను పరిశీలించడానికి సవాలు చేస్తుంది. హృదయాలను మరియు జీవితాలను మార్చడానికి క్రీస్తు ప్రేమ యొక్క శక్తిపై విశ్వాసం ఉంచుతూ వ్యతిరేకత మరియు హింసల మధ్య కూడా ధైర్యంగా సువార్తను ప్రకటించడానికి అతని అచంచలమైన విశ్వాసం మరియు ధైర్యంతో మనం ప్రేరణ పొందుదాము. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.